నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు అండి మన అప్పుల బాధలన్నీ కూడా తీరిపోవాలి అని అంటే కనుక ఈరోజు మహాశక్తివంతమైన అష్టమి అండి. ఈ అష్టమి తిథి రోజున ఒక 8 మిరియాలతో కనుక మనం ఈ చిన్న పరిహారాన్ని చేస్తే కనుక నిజంగా అప్పులన్నీ కూడా తొలగిపోవడం మటుకే కాకుండా పేదరికం అనేది కూడా తొలగిపోతుందండి. ధనవంతులు అవడానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఆ పరిహారం అనేది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మహాశక్తివంతమైన అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథి అండి. ఈ అష్టమి తిథి రోజున మనం చేసే చిన్న చిన్న పరిహారాలు ఎంతోమందికి ఉపయోగపడుతున్నాయండి. అలాగే ఈరోజు సాయంత్రం అండి, మనం ఎప్పుడు కూడా అండి అమ్మవారికి చేసే పరిహారాలు హోరా సమయంలో కానీ లేదంటే రాత్రి పూట బాగా చీకటి పడిన సమయంలో మనం పరిహారాలు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు అష్టమి తిథి అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటే కనుక ఈరోజు సాయంత్రం నుంచి, అంటే ఈ 10వ తారీఖున, ఈరోజు 10వ తారీఖు అండి మంగళవారం, ఈరోజు సాయంత్రం నుంచి అంటే రేపు సాయంత్రం వరకు కూడా ఈ అష్టమి తిథి గడియలు అనేవి ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా అండి రాత్రి అంతా కూడా ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజునే మనం అష్టమి తిథిగా పరిగణలోకి తీసుకోవాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క అష్టమి తిథి రేపు కదా అని. అందువల్ల మన సాయంత్రం పూట ఎప్పుడైతే కనుక స్టార్ట్ అవుతుందో అప్పుడు ఆ రోజు రాత్రంతా కూడా మనకి అష్టమి తిథి గడియలు ఉంటాయి. కాబట్టి అప్పుడు చేసుకుంటే కనుక అమ్మవారికి చాలా విశేషమైన సమయం అండి అది. అందువల్ల ఎప్పుడు రాత్రి ఇంకా చీకటి పడుతూ ఉంటుందో అలా శక్తి అనేది అమ్మవారికి పెరుగుతూ ఉంటుందని మనకు ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. కాబట్టి మన పరిహారాలు కూడా వెంటనే నెరవేరడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా ఈ పరిహారం కోసం మనం కావాల్సింది ఏంటి అని అంటే మిరియాలు మట్టుకేనండి. 8 మిరియాలను తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ 8 మిరియాలు కూడా ఎందుకోసము అని అంటే మిరియాలకు ఉన్న శక్తి అనేది మనందరికీ తెలుసు. సాధారణంగా అండి మిరియాలని శత్రు నాశనం కోసం మనకి ఎలాంటి ఒక కీడు అనేది ఉంటే కనుక ఆ కీడంతా కూడా బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి మనం చేస్తూ ఉంటాం. అంతేకాకుండా అండి ఈ అష్టమి తిథికి అమ్మవారికి మట్టుకే కాకుండా కాలభైరవుడికి కూడా ఈరోజు చాలా విశేషం అండి. ఎప్పుడు కూడా ఇంతకుముందు కూడా మన ఛానల్లో కాలభైరవుడు గురించి కూడా చెప్పాము. కాలభైరవుడు గుడి ఉంటే కనుక అక్కడికి వెళ్ళి మీరు ఒక 8 మిరియాలతో దీపాన్ని వెలిగించండి అని ఒక వీడియో పెట్టామండి. ఆ వీడియోకి కూడా చాలామంది అక్క మేము ఇలా దీపారాధన చేశాము, ఈ మిరియాలతో దీపాన్ని వెలిగించాము, చాలా మంచి రిజల్ట్ కనిపించింది అని. అందువల్ల అండి అలా కాలభైరవుడిని కూడా ఈరోజు తలుచుకుంటూ ఆయనకి కూడా మిరియాలతో చేసే పరిహారం చాలా విశేషమండి. అలాగే అమ్మవారికి కూడా, అమ్మవారికి నిజంగా మిరియాలతో చేసే ఈ పరిహారం అనేది ఎంతో బాగా పనిచేస్తుందండి. అంటే మన శత్రువులందరూ కూడా మనకి దూరం అయిపోతారు. ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఏదైతే ఉందో అది కూడా దూరం అయిపోతుంది. అంతేకాకుండా అండి నిజంగా మనకి ఉండే అప్పుల బాధలన్నీ కూడా, చాలామంది అక్క మాకు అప్పులు అనేవి ఎక్కువగా ఉన్నాయి అక్క, ఈరోజు పలానా అప్పు తీసుకున్నాము అది తీర్చేసాం కదా అని చెప్పేసి ఒక 2 రోజులు కూడా మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము, మళ్ళీ ఏదో ఒక అవసరం అని చెప్పేసి మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. ఈ అప్పు అనేది అయ్యో అప్పు చేసేసాం మళ్ళీ ఎప్పుడు తీరుస్తామో ఏంటో అని చెప్పేసి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అప్పులు వడ్డీ కట్టుకోవడమే సరిపోతుంది అక్క మేము సంపాదించిన డబ్బంతా అని చెప్పి ఎంతోమంది అప్పుల గురించి, అప్పుల బాధలు తీరడం గురించి పరిహారం చెప్పండి అక్క అని. ఇంకా అప్పులు అనేవి ఎందుకు చేస్తామండి మనం? పేదరికంలో ఉండటం వల్ల. పేదరికం అనేది కనుక మనకు తొలగిపోతే నిజంగా అప్పు చేయాల్సిన అవసరం అనేది ఉండదండి. అందువల్ల ఈ పేదరికం అనేది తగ్గాలని అని అన్నా, డబ్బులు అనేది ఎప్పుడు కూడా మన చేతుల్లో ఉండాలి అని అన్నా కూడా అండి, అసలు అప్పులన్నీ చేసేసాం మాకు లక్షల్లో అప్పులు ఉన్నాయి, మాకు మనశ్శాంతి అనేది లేదు, అప్పుల వాళ్ళు వచ్చేసి చాలా టార్చర్ పెడుతూ ఉన్నారు అనే వాళ్ళందరికీ కూడా అండి ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. అందుకోసం కావాల్సింది 8 మిరియాలండి. అంటే మన వంటగదిలో మన వంటకి వాడుతూ ఉన్న మిరియాలలో అయినా సరే మీరు 8 మిరియాలు తీసుకోవచ్చు. ఇంకా అష్టమి తిథి కాబట్టి అమ్మవారికి 8 అనే సంఖ్య అనేది చాలా విశేషం అండి. అలాగే కాలభైరవుడికి కూడా 8 అష్టమి తిథి రోజున కాలభైరవుడిని కూడా పూజ చేస్తారు కాబట్టి ఆయన్ని కూడా మనసులో తలుచుకొని ఇలాంటి అప్పుల బాధల నుంచి తొలగించడానికి కూడా ఆయనకి కూడా చాలా శక్తి ఉంటుందంటండి. అందువల్లే 8 మిరియాలతో దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం ఆయనకి. అందువల్ల ఆయన్ని కూడా మనసులో తలుచుకొని ఈరోజు 8 మిరియాలు తీసుకోండి. ఇంకా తీసుకున్న తర్వాత మీరు ఒక చిన్న పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద మీకు ఏవైతే అప్పులు ఉన్నాయో అప్పులన్నీ కూడా మీరు రాయండి. అంటే ఇంటి లోన్ కానీ, లేదంటే కనుక ఎవరి దగ్గరైనా తీసుకున్న అప్పు కానీ, లేదంటే బంగారం తాకట్టు పెట్టినవి కానీ, బంగారం విడిపించాలని అనుకుంటున్నాము విడిపించలేకపోతున్నామని కానీ, ఎలాంటిదైనా సరే, లేదంటే విడివిడిగా రాయాలి అని అనుకుంటే అప్పుల అమౌంట్ అనేది ఎంత ఉంది, ఫలానా అమౌంట్ అప్పులు తీరాలి అని చెప్పేసి రాయండి. అమౌంట్ ఒక 2 lakhs ఉందా, 3 lakhs ఉందా రాసేసి అప్పులు తీరాలి, ఇవి తీరితే కానీ నాకు మనశ్శాంతి అనేది ఉండదు అని ఏవైతే అనుకుంటున్నారో ఆ అమౌంట్ అనేది రాసి ఆ పేపర్ మీద కింద వచ్చేసి మీరు అప్పులు తీరాలి అని చెప్పేసి రాయండి. ఆ అమౌంట్ అనేది మీరు ఒక్కసారి వేస్తే సరిపోతుంది. ఇంకా అప్పులు తీరాలి అనేది మీరు ఒక పేపర్ మీద ఒక రెడ్ కలర్ పెన్నుతో అండి, ఎరుపు రంగు పెన్నే తీసుకోండి. కాలభైరవుడికి కూడా ఎరుపు రంగుతో రంగు అంటే ఇష్టం అండి. ఆయన్ని తలుచుకోండి. వారాహి అమ్మవారిని కూడా ఈరోజు తలుచుకొని, అమ్మవారికి కూడా మనందరికీ తెలుసు ఎరుపు రంగుతో చేసే పరిహారం అనేది అమ్మవారికి ఇష్టం. అందువల్ల రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. అది కూడా మనం ఎన్నిసార్లు రాయాలి పేపర్ మీద అని అంటే 27 సార్లు రాయాలండి. ఇలాగా మనకి ఏంటి, మనం ఏం రాయాలి 27 సార్లు అని అంటే అప్పులు తీరాలి, అప్పులు తీరాలి అని చెప్పేసి రాయండి. పేపర్ మీద రాసేసి అలా పైన అమౌంట్ వేసేసుకోండి. మీరు ఎంత అమౌంట్ ఉందో 10 లక్షలు, 5 లక్షలు, 1000 రూపాయలు, 10,000 ఎంత అప్పు ఉంటే అంత అమౌంట్ వేసేసి కింద అప్పులు తీరాలి అని చెప్పేసి రాసేయండి. రాసిన తర్వాత అరచేతిలో 8 మిరియాలను పెట్టుకోండి. పెట్టుకొని మీ కష్టాన్ని అమ్మతో చెప్పుకోండి. ఏదైతే కష్టం ఉందో వాళ్ళ దగ్గర నుంచి నేను తప్పించుకోవాలి, తప్పించండి అమ్మ, నాకు ఈ అప్పుల బాధల నుంచి తప్పించండి, భరించలేకపోతున్నాను అని చెప్పేసి, నాకు ఈ రోజుతో తీరిపోతాయమ్మా, మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది, నేను ఈ రోజుతో ప్రశాంతంగా ఉండగలుగుతాను అని చెప్పేసి మీరు పాజిటివ్గా అనుకుంటూ ఆ చేతిలో పెట్టుకున్న మిరియాలని మీ దగ్గర అండి, మనందరికీ తెలుసు వజ్రఘోషం అనే మంత్రం ఉండనే ఉంది. అమ్మవారిని తలుచుకొని వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకుంటూ 27 సార్లు అనుకుంటూ ఆ చేతిలో పెట్టుకున్న 8 మిరియాలని ఈ పేపర్ మీద రాస్తాం కదా, 27 సార్లు మన అమౌంట్ గురించి రాసాము, అప్పులు తీరాలని రాసాం కదా, ఆ పేపర్ మీద 8 మిరియాలను పెట్టేసి పొట్లం కట్టేసేయండి. పొట్లం కట్టేసిన తర్వాత ఆ పొట్లాన్ని ఏం చేయాలి అని అంటే మీ ఇంటి దగ్గర బావి గనక ఏదైనా ఉంటే, బావిలు ఉంటాయి కదా, ఆ బావిలో పడవేయాలండి. అంటే నీళ్ళల్లో పడవేయాలి. బావి కానీ, చిన్న చిన్న కాలువలు కానీ, ఏదైతే నదులు కానీ అలాగా ఏదైనా ఉంటే కనుక ఆ నదుల్లో పారేస్తే మంచిది. అక్క ఇప్పటికిప్పుడు వెళ్ళాలంటే కష్టం, ఏ రోజు చేయాలి అని అంటే కనుక ఇది ఈరోజు రాత్రి చేసుకోండి, 9 గంటల తర్వాత చేసుకోండి. ఎప్పుడైనా సరే మీరు రేపటి వరకు కూడా టైం ఉందండి, కానీ ఈరోజు రాత్రి చేస్తే చాలా విశేషం. రేపు సాయంత్రం వరకు కూడా టైం ఉంది. ఇంకా అండి అలా చేసిన తర్వాత మీరు రేపు తీసుకువెళ్ళి నీళ్ళల్లో పడేసేయచ్చు అనమాట. ఆ పేపర్తో పాటు పేపర్ పొట్లం కడతాం కదా, చాలామంది అక్క మిరియాలను పడేస్తే సరిపోతుందా, పేపర్తో పాటు పడేయాలని డౌట్ వస్తుంది కదా, అందువల్ల అట్లాగే పొట్లంతో పాటు అట్లాగే పడేసేయండి. అక్క మాకు వెంటనే చేయడానికి రేపు తీసుకెళ్ళి పడేయడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు అంతవరకు కూడా మీ పర్సులో కానీ, మీ దగ్గర మీ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే ఒక బుక్లో కానీ ఏదైనా పెట్టేసి ఉంచండి. మీరు ఎప్పుడైతే కనుక నదీ తీరానికి అటు సైడ్ వెళ్ళగలుగుతున్నామో, లేదంటే బావిలో ఎక్కడైతే కనుక ఉంటాయో మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎవరి దగ్గరైనా సరే ఇచ్చైనా సరే వాళ్ళనైనా సరే వేయమని చెప్పండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా అండి ఖచ్చితంగా అప్పుల బాధలు వెంట వెంటనే తీర్చుకోవడానికి మంచి మంచి అవకాశాలని అమ్మవారు మనకి కల్పిస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.